E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం జిమాన్ సర్కిల్ రైతు బజార్ అలాగే సమీర్ ట్రేడ్స్ దగ్గర ఉన్నామండి. మరి ఇక్కడే ముందర ఎల్కే కాటన్ మార్ట్ అనేటువంటిది నూతనంగా ప్రారంభించినటువంటిది డ్రెస్సులకు సంబంధించి చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు, మగపిల్లలకి సంబంధించినటువంటి, అలాగే ఆడవారికి సంబంధించినటువంటి చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు ఎల్కే కాటన్ మార్ట్ అనేటువంటిది మంచి నాణ్యతమైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి మంచి బట్ట, మంచి ఒక మన కదిరి ప్రజల రుచి అనుగుణంగా తక్కువ ధరలోనే నాణ్యతమైనటువంటి డ్రెస్సులు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని కదిరి ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకున్నాను. మరి ఎల్కే కాటన్ మార్ట్లో మనకి చూస్తున్నటువంటిది ప్రతి ఒక్కటి ఇక్కడ చూస్తున్నాం డ్రెస్సులు అండి. మరి ముఖ్యంగా మనకి ఈ యొక్క సంక్రాంతికి సంబంధించినటువంటిది ప్రతి ఒక్కరు కూడా వివిధ రకాలైనటువంటి డ్రెస్సులు కావాలి, అలాగే పిల్లలకి వివిధ రకాలైనటువంటి వాళ్ళ రుచికి అనుగుణంగా మంచి మంచి కావాలి అనేటువంటిది, అంటే తక్కువ ధరలోనే మంచి క్వాలిటీ కలిగినటువంటి డ్రెస్సులు కావాలనేటువంటి కోరిక ఉన్నటువంటి వారు అందరూ కూడా ఈ ఎల్కే కాటన్ మార్ట్కి వచ్చి సందర్శించి మనం చూస్తున్నాం దాదాపు కొన్ని వందల రకాల్లో ఉన్నటువంటి ఈ డ్రెస్సులు, మరి ముఖ్యంగా చిన్నపిల్లలకు సంబంధించినటువంటి, పెద్దవారికి సంబంధించినటువంటివి. అలాగే మనం ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ లొకేషన్లో అంతా కూడా ఈ కాటన్ మార్ట్ అంటే ఓన్లీ లేడీస్కి సంబంధించినటువంటిది. అంటే దాదాపు 1 ఇయర్ బేబీ నుండి దాదాపు పెద్దవారి వరకు కూడా ఈ కాటన్ మార్ట్లో అంతా కూడా డ్రెస్సులు అనేటువంటివి మనకి అన్నీ లభిస్తాయి. పంజాబ్ డ్రెస్సులు కావచ్చు, మనకి మిడ్డీలు కావచ్చు, అన్నీ కూడా లభిస్తాయి. అలాగే ఇక్కడ జెంట్స్ వేర్ కూడా ఉందండి. మరి ముఖ్యంగా ఇప్పుడు మరి చిన్నపిల్లలకి, అంటే చిన్నపిల్లల కాడ నుండి పెద్దవారి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా మనకి వేరే వేరే సిటీస్ కావచ్చు, వేరే వేరే మార్ట్లకు వెళ్తుంటాం. మరి అక్కడికి వెళ్ళినాక మనకి రుచికి అనుగుణంగా, మనకి టేస్ట్కి అనుగుణంగా మంచి క్వాలిటీ కావాలనుకుంటాము, క్వాలిటీ కలిగినటువంటి బట్ట కావాలనుకుంటున్నాము, నాణ్యతమైనటువంటి బట్ట కావాలనుకుంటున్నాము, ఎక్కువ రోజులు మన్నిక రావాల్సినటువంటి బట్ట కావాలనుకుంటాము, మరి అలాగే బ్రాండెడ్ కావాలనుకుంటాం. అన్నీ కూడా సమపాలల్లో లభించేటువంటి మన కదిరి ప్రజలకి రుచికి అనుగుణంగా, మరి అలాగే మన డబ్బుకు అనుగుణంగా మంచి ప్రతిఫలం పొందేటువంటి మంచి క్వాలిటీ కలిగినటువంటి బట్ట అనేటువంటి, మరీ ముఖ్యంగా మనకి సంక్రాంతి పండుగ అనేటువంటిది మనకు తెలుగు పండుగల్లో చాలా ముఖ్య భూమిక వహించేటువంటిది. మరి ఈ పండగ సందర్భంగా వీళ్ళు మంచి ఆఫర్స్ కూడా పెట్టారు. మరి దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ఎల్కే కాటన్ మార్ట్కి సందర్శించి మరి ఈ ఇక్కడ లభించేటువంటి ప్రతి ఒక్క అసలు మనము చూడనటువంటివి, ఎరగనటువంటివి ప్రతి ఒక్క డ్రెస్సులు కూడా చిన్నపిల్లల కాటి నుండి పెద్దవారి వరకు కూడా, చిన్న లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, అన్నీ కూడా ఈ ఎల్కే కాటన్ మార్ట్లో మనకు లభిస్తాయి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ఇది కేవలం ఈ యొక్క సంక్రాంతి పండగకి వీళ్ళు కొద్దిగా ఆఫర్ పెట్టి తక్కువ ధరలోనే మనకి అందుబాటులోకి ఇస్తున్నారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని మన ఈ న్యూస్ తరఫున తెలియజేసుకుంటున్నాం. చిన్నపిల్లల ఫ్రాక్స్ అండి, మనము చూస్తున్నాం వివిధ రకాలైనటువంటి ఫ్రాక్స్.
మరి చిన్నపిల్లలకు సంబంధించినటువంటివి, ఇది పెద్ద వాళ్ళకి సంబంధించినటువంటి డ్రెస్సు చూడీదార్స్ అండి. మరి ఇవి చూడొచ్చు మనము, వివిధ రకాలైనటువంటి చూడీదార్లు, మంచి నాణ్యతమైనటువంటివి, మరి క్వాలిటీ కలిగినటువంటి వివిధ రకాలైనటువంటి, అంటే మనకి మన కార్పొరేట్ స్థాయిలో మనం కార్పొరేట్ స్థాయిలో తీసుకునేటువంటి క్వాలిటీ కలిగినటువంటి డ్రెస్సులు అండి ఇవి. మరి అలాగే చిన్నపిల్లలకు సంబంధించినటువంటి పిల్లలకి, మగపిల్లలకు సంబంధించినటువంటి డ్రెస్సులు అండి. అంటే 1 ఇయర్ బేబీ నుండి మరి దాదాపు మనకి 18 ఇయర్స్ అబ్బాయి వరకు కూడా మనకి ఇక్కడ డ్రెస్సులు అనేటువంటివి ఈ మనకి ఎల్కే కాటన్ మార్ట్లో లభిస్తాయి. అది కింద ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మరి ఇప్పుడు ఇది వరకు మనం కింద చూసాం ఎల్కే కాటన్ మార్ట్లో. మరి పైన జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు, షార్ట్స్, కాటన్ ప్యాంట్స్, మరి మామూలు కాటన్ షర్ట్స్ అనేటువంటివి, వివిధ రకాలైనటువంటి షర్ట్స్. మరి ఎక్కడా కూడా మనకి అంత పెద్దవారికి సంబంధించినటువంటిది, పైన అంతా కూడా పెద్దవారికి సంబంధించినటువంటి ఇక్కడ చూస్తున్నాం మనము. ఇవంతా వివిధ రకాలైనటువంటి బ్రాండెడ్ అయినటువంటి జీన్స్ ప్యాంట్స్ అన్ని. ఇవన్నీ కూడా జీన్స్ ప్యాంట్లు. అంటే ఒక జీన్స్ ప్యాంట్ చూడకుండా ఒక జీన్స్ ప్యాంట్ చూడేటువంటి పరిస్థితులు. మరి అలాగే ఇక్కడ కింద వైపు అంతా కూడా మనం ఒకసారి గమనిస్తే అంతా టీ షర్ట్స్ సంబంధించినటువంటి, మరీ ముఖ్యంగా మనకి నాణ్యతమైనటువంటి ధరలో మంచి క్వాలిటీ కలిగినటువంటి డ్రెస్సుల కోసం మనం వివిధ ప్రాంతాలకు వెళ్తుంటాం, ముఖ్యంగా ఈ పండగ సందర్భంలో. మరీ ముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు మనం కాటన్ సంబంధించి కాటన్ ప్యాంట్లు, అలాగే కాటన్ షర్ట్స్ కూడా, వివిధ రకాలైనటువంటి షర్ట్స్. అంటే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు షర్ట్స్, ఆ size cotton pants, jeans pants, T shirts, shorts మొత్తం అన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి ముఖ్యంగా మనము సంక్రాంతి పండగ వస్తుంది కనుక ప్రతి ఒక్కరు కూడా తమ తమ స్థాయిని బట్టి తమ తమ ఇంటి మొత్తం అందరికి కూడా బట్టలు తెచ్చుకోవాలి, వివిధ ప్రాంతాలకు పోవాలి అని అనుకుంటుంటాం. మామూలుగా ఒక ప్లానింగ్ చేసుకుంటుంటాం మనం. మరి అటువంటిదే ఇక్కడే కదిరి ప్రాంతంలోనే మనకు అందుబాటులో ఉన్నటువంటి ఏరియాలోనే మనకు అందుబాటు ధరలోనే, సరసమైన ధరలోనే నాణ్యతమైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి బ్రాండెడ్ కలిగినటువంటి డ్రెస్సులకు సంబంధించినటువంటి కాటన్ జీన్సు, అలాగే cotton shirts, T shirts, shorts మొత్తం అంతా కూడా ఇక్కడ లభిస్తాయి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. దాదాపు కొన్ని కొన్ని వందల రకాలైనటువంటి ఇవి అంతా అండి మనము ఇక్కడ షార్ట్స్ చూస్తున్నాం. మరి హాఫ్ షార్ట్స్, ఫుల్ షార్ట్స్ కూడా ఇక్కడ అన్నీ కూడా లభిస్తాయి మనకి. మరి అలాగే అటువైపు మనం చూసింది మనము cotton jeans pants, cotton pants, అలాగే ఈ ఇక్కడంతా ఫుల్ టీ షర్ట్స్ అండి, ఫుల్ సైజు టీ షర్ట్స్, మరి రౌండ్ నెక్, నెక్ అన్నీ కూడా వివిధ రకాలైనటువంటి T shirts, half షార్ట్లు, ఫుల్ షార్ట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మరి మంచి ధరలోనే, సరసమైన ధరలోనే నాణ్యతమైనటువంటిది మనకి ఈ యొక్క ఈ మార్ట్ కోసం ఖచ్చితంగా చిన్న పిల్లవాడి నుండి పెద్దవారి వరకు, చిన్న పాప నుండి పెద్ద ఆవిడ వరకు ప్రతి ఒక్కటి అండి, ప్రతి ఒక్కటి లభిస్తారు. డ్రెస్సులతో పాటు వీళ్ళు మరీ ముఖ్యంగా నైటీస్ ఉన్నాయి. అలాగే లేడీస్ సంబంధించి కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. బట్టకి సంబంధించినటువంటిది, మనం వేసుకుంటే దుస్తులకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఐటము మనం ఎక్కడా కానీ రాజీ పడకుండా మంచి క్వాలిటీ, మంచి నాణ్యత కలిగినటువంటిది తీసుకొని వెళ్ళొచ్చండి.